Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఉన్న టైంలో మనకి 40,000 రెంట్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది 194 sqyds గల north face independent house friends. ఇదే ఫ్రెండ్స్ చూడండి, ఇదే హౌస్. ఇది ల్యాండ్ కాస్ట్ లోనే ఇల్లు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్ ఎట్ the time. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు మీకు వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇదే ఇల్లు చూడండి, 194 sqyds గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది పాతది, ల్యాండ్ ప్రైస్ లోనే మనకి సేల్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఎలా ఉంది ఏంటి అనేది వీడియోలో పూర్తిగా చూద్దాం ఫ్రెండ్స్. రండి, ఇంట్లోకి రండి. ఇక్కడ మనకి బోరు సంప్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇది దీనికి బోర్ లేదు ఫ్రెండ్స్. ఇది మున్సిపల్ వాటర్ అయితే అన్లిమిటెడ్ మున్సిపల్ వాటర్ వస్తుంది. ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకోవడానికి ఉంది. ప్లస్ దీంట్లో కింద వచ్చేసి కింద 1 BHK 1 BHK రెండు ఉన్నాయి, పైన 1 BHK 1 BHK రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో 35 నుంచి 40 వేలు వచ్చే ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ల్యాండ్ కాస్ట్ లోనే ఇల్లు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇది ఇంట్లోకి వెళ్దాం. ఇంట్లో కూడా పెద్ద యాప్ చెట్ అయితే ఉంది చూడండి, విశాలంగా ఉంటుంది. కార్ పార్కింగ్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ. ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. అయితే అక్కడ ఒక పోర్షన్ ఉంది ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఒక పోర్షన్ ఉంది చూడండి. అది 1 BHK, ఇది 1 BHK friends. ఇది ఇంట్లోకి వెళ్ళి చూపిస్తాను రండి. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా ఉంది చూడండి, చాలా విశాలంగా ఉంది. ఇది 20 to 25 years old గల కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. ఇది ల్యాండ్ కాస్ట్ లోనే ఇల్లు అయితే అమ్ముతున్నారు ఇప్పుడు. ఎట్ the time మనకు 35 నుంచి 40 వేలు వచ్చే ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది లోపల చూద్దామండి. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది అది సిట్టింగ్ హాల్, ఇది బెడ్రూమ్. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది ఇక్కడ చూడండి, అటాచ్డ్ వాష్రూమ్ ఉంది ఇక్కడ. ఇప్పుడు మీకు కిచెన్ చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్. ఇది కిచెన్. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియా చేసుకోవడానికి ఇక్కడ ఉంది చూడండి, వాష్ ఏరియా. ఇక్కడ ట్యాప్ పెట్టుకోవచ్చు మనం, ఇక్కడ కూడా వాష్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది సంపు ఇక్కడ ఉంది చూడండి, మనకు బ్యాక్ సైడ్ లో సంపు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ సంపు ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పైన ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిస్తాను రండి. ఇక్కడైతే మనకి రెండు పోర్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 1 BHKలో ఉన్నాయి రెండు. ఇప్పుడు ఇది ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. అక్కడ ఒక పోర్షన్, ఇక్కడ ఒక పోర్షన్ ఉంది. ఈ పోర్షన్లోకి వెళ్ళి చూద్దామండి.
ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది ఎంత విశాలంగా ఉంది చూడండి, చాలా విశాలంగా చాలా పెద్ద సైజ్ లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఓల్డ్ కన్స్ట్రక్షన్ అవడం వల్ల ఆ టైంలో పెద్ద రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 1 BHK. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్. ఇక్కడ పూజ గది కూడా ఇవ్వడం జరిగింది. రండి ఇక ఫ్రెండ్స్, ఇది పూజ గది ఫ్రెండ్స్. ఇది పూజ, ఇది మొత్తం కిచెన్ ఫ్రెండ్స్. ఇది వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, వాటర్ అయితే అన్లిమిటెడ్ ఉంది, ఫుల్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే ఒక రూము కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది దీనికి 8,000 to 10,000 అయితే రెంటల్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది లాస్ట్ టైం అయితే 8,000 వరకు రెంట్ ఇచ్చారు, ఇప్పుడు 10,000 అంటున్నారు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకొక పోర్షన్ ఉంది ఫ్రెండ్స్, సేమ్ అలాగే ఉంటుంది. కింద ఎలాగైతే రెండు పోర్షన్స్ ఉన్నాయో పైన కూడా సేమ్ అలాగే రెండు పోర్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది చాలా పెద్దగా ఉంది చూడండి, సైజులు గిట్లా వాల్స్ గిట్లా అన్ని స్టాండర్డ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇంకా 20 years వరకు రన్ అయ్యే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఉన్న టైంలో ఎట్ the time మనకి ల్యాండ్ కాస్ట్ లోనే ఇల్లు అయితే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది మెయిన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్ వుడ్ వర్క్ కూడా ఉంది, పాత వుడ్ వర్క్. ఇది లైటింగ్ ఇట్లా అయితే పర్ఫెక్ట్ లైటింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి కిచెన్ ఉంది చూడండి. ఇక్కడైతే కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి పూజ కూడా ఇటు సైడ్ లోనే ఉంది. ఇది పూజకి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది. ప్రజెంట్ ఉన్న టైంలో మనకి రెండు పోర్షన్ చూసాం కదా ఫ్రెండ్స్. ఇది మనకి ఇప్పుడు ఉన్న టైంలో 35,000 to 40,000 అయితే రెంటల్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది 194 sqyds గల north face independent house friends. ఇదే హౌస్. ఇప్పుడు మనం టాప్ లోకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టాప్ లో చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి మనకి రెండు ఆర్సీసీ వాటర్ ట్యాంక్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది బోర్ మొత్తం మనకు వచ్చే వాటర్ మొత్తం మున్సిపల్ వాటరే ఉంది. ఇక్కడ బోర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఇది రెండు వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి, అన్లిమిటెడ్ వాటర్ అయితే సరిపోతుంది. పైన స్పేస్ అయితే ఇలా ఉంటుంది చూడండి. చుట్టుపక్కల కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది అన్ని హౌసెస్ ఉన్నాయి చూడండి. G+1, G+2 independent houses ఉన్నాయి. పక్కన కూడా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అవుతుంది.
మంచి లొకాలిటీ ఫ్రెండ్స్ ఇది. ఇది వచ్చేసి మనకి Neradmet ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి హైవే రోడ్కి ఎగ్జాక్ట్గా 300 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది హైవే రోడ్కి. ఈ పక్కనే మనకి మెట్రో స్టేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పక్కనే వచ్చేసి మనకి ఆర్కేపురం వస్తుంది కాలనీ వచ్చేసి. ఈ కాలనీకి అయితే దగ్గరలో మెట్రో స్టేషన్ ఇట్లా అన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి సికింద్రాబాద్కి జస్ట్ 15 మినిట్స్లోనే మనం ఎంఎంటీఎస్ నుంచి చేరుకోవచ్చు. ఆ లొకాలిటీలో ఉంది. ఇదంతా కూడా మనకి Neredmet క్రాస్ రోడ్ కిందకి వస్తుంది ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ వచ్చేసి 1,20,00,000 చెప్తున్నారు. స్లైట్లీ negotiable ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు contact చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends.